క్యాన్సిల్.
హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidery work. ఇక్కడ నుంచి మన లైవ్ డైలీ 9 ఓ క్లాక్ చేయాలని అనేసి డిసైడ్ అవుతున్నాం. సారీస్ కానీ, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్, మగ్గం వర్క్ డిజైన్స్ కానీ, ఎలాంటివైనా మన ఛానల్లో చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ అయితే డైలీ ఫాలో అవ్వండి. మన ఛానల్లో giveaway కూడా పెట్టాలి అనేసి డిసైడ్ అయ్యాము. సారీస్ కనుక చూపించాలి, సారీస్ కూడా సేల్ చేయాలి అనుకుంటున్నాము. లాస్ట్లో ఎవరైనా లైక్స్ డైలీ ఫాలో అయ్యి లైక్స్ కొడుతూ మన వీడియోలో కామెంట్ పెడుతూ లైవ్లో ఫాలో అవుతూ ఉంటే వాళ్ళకి రెగ్యులర్గా అయితే గిఫ్ట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైనా మన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ లైవ్లో అయితే జాయిన్ కాండి. నేను ఇలా ఫస్టే లైవ్ కాబట్టి నేను ఇంకా వీడియోస్ ఏమి చూపించలేకపోతున్నాను. రేపు కనుక మీకు ఇవాళ డేట్ వచ్చేసి 25th అండి. 26 నుంచి మీకు కంటిన్యూగా అవుతూ ఉంటాయి. డైలీ ఒకటి అనేది చూపిస్తాను. కంప్యూటర్ వర్క్స్, కంప్యూటర్ మగ్గం వర్క్స్, సారీసు ఇలా అన్నీ చూపిస్తూ ఉంటారండి. మీకు గనక మన ఛానల్ ఫాలో, మీరు గనక మన ఛానల్ ఫాలో అయ్యి మంచి మంచి గిఫ్ట్లు అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు నచ్చినవి సారీస్ కూడా కొనుక్కోండి. బయట కన్నా మేము తక్కువ ప్రైస్లోనే ఇస్తాము. ఓకేనండి. మన లైవ్ ఇవాళ ఫస్ట్ స్టార్ట్ చేసాం కాబట్టి ఎవరికి వెళ్ళదు. కాకపోతే మనం కొంచెం డైలీ పెడుతూ ఉంటే కొంతమందికి రీచ్ అవుతుంది. అప్పటి నుండి మనం స్టార్ట్ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నాము. ఓకేనా అండి, బాయ్.
పైన.